Welcome to హనీమూన్ sir.
ఏమయ్యా, నీ కళ్ళకి మేము మగా మగా కలిసి హనీమూన్ చేసుకున్న వాళ్ళ కనిపిస్తున్నావా?
అయ్యో, మీరు అపార్థం చేసుకున్నారు. మా హోటల్ టైటిల్ హనీమూన్, అందుకని అలా అన్నాను. అన్నట్టు మీరు తెలుగు వాళ్ళా?
అవును, నువ్వు కూడా తెలుగు నేర్చుకున్నావా?
నేర్చుకోవటం ఏమిటి, నేను తెలుగువాణ్ణే, మేడ్ ఇన్ తెనాలి. చెప్పండి, ఏం కావాలి?
రూమ్.
అదృష్టవంతులు, ఒకే ఒకటి ఉంది.
ఏంటి, ఇంత పెద్ద హోటల్లో ఒకే రూమ్ ఉందా?
ఖాళీగా ఉంది ఒకటి అని.
ఓ, ఎయిర్పోర్ట్ నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు నుంచి అని?
హైదరాబాద్.
ఏ పని మీద వచ్చారు?
మర్డర్ చేయడానికి.
మా వాడు జోక్ చేస్తున్నాడండి.
తెలుస్తూనే ఉందిలేండి, కోడి మద్ర చూస్తే కళ్ళు తిరిగి పడిపోయే బోడి ఫేసుల్లో ఉన్నాయి. మీరు మద్రిస్ట్ అంటే ఎవరు నమ్ముతారు? చెప్పండి, ఏ పని మీద వచ్చారు?
సినిమా తీయాలని దాని స్క్రిప్ట్ తయారు చేయడానికి వచ్చాం.
అవును, నేను ప్రొడ్యూసర్ని, ఈయన డైరెక్టర్.
హీరో హీరోయిన్స్ ఎవరు సార్?
హీరోయిన్గా ఇలియానాను బుక్ చేశాం.
హీరో మహేష్ బాబా?
కాదు, కొత్త పెడదాం అనుకుంటున్నాం.
వాడు ఎలా ఉండాలి సార్?
పిల్ల హైట్ కాబట్టి పిల్లాడు ఆరు అడుగులు ఉండాలి.
ఆరు అడుగులా?